railway లో group d పోస్టుల కిందకి ఏమేమి వస్తాయి, ఏమేమి పోస్టులు group d కిందకి అలాట్ చేస్తారనే కన్ఫ్యూజన్ మీలో చాలామందికి ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ అయితే క్లియర్ చేద్దాం. హాయ్ అండి, welcome to Sivalatha officials YouTube channel. మీలో చాలామంది railway జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ కోసం group d RRB అయితే group d notification release చేసింది. ఈ group d నోటిఫికేషన్లో 32,000 ఉద్యోగాలు అయితే రిలీజ్ చేసింది. రానున్న రోజుల్లో ఈ 32,000 ఉద్యోగాలు పెరిగే ఛాన్స్ ఉంది. ఛాన్స్ మాత్రమే ఉంది, పెరగతాయని ఎగ్జాక్ట్గా చెప్పడం లేదు. వేకెన్సీలు కానీ ఇంక్రీజ్ అయితే నేను మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాను. ఇది ఎప్పుడు అప్లై చేసుకోవాలి? ఈ group d నోటిఫికేషన్కి జనవరి 23, 2025 నుంచి అప్లికేషన్ ఓపెన్ అవుతుంది, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఓపెన్ అవుతుంది. కానీ మీరు ఇలా అప్లై చేసే టైంలో railway లో group d పోస్టుల కిందకి ఏమేమి వస్తాయి, ఏమేమి పోస్టులు group d కిందకి అలాట్ చేస్తారనే కన్ఫ్యూజన్ మీలో చాలామందికి ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ అయితే క్లియర్ చేద్దాం ఈరోజు. ఫస్ట్ మీలో చాలామందికి తెలిసింది ట్రాక్ మెయింటైనర్. ఫస్ట్ వచ్చేసి ట్రాక్ మెయింటైనర్ మీలో చాలామందికి తెలుసు. రెండోది వచ్చేసి pointsman, ఇంకా మూడోది వచ్చేసి సిగ్నల్ అండ్ టెలికాం. తర్వాత లోకో షెడ్లో, డీజిల్ లోకో షెడ్లో అసిస్టెంట్గా, ఎలక్ట్రికల్ లోకో షెడ్లో అసిస్టెంట్గా, నెక్స్ట్ పీవే హెల్పర్గా, హాస్పిటల్ అటెండెంట్గా, ఇలా చాలా రకాల పోస్టులన్నీ group d కిందకి అలాట్ చేస్తారు. కానీ ఈ పోస్టుల్లో మనం అప్లై చేసేటప్పుడు వేటికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి? మనం వేటికి ప్రిఫరెన్స్ ఇస్తే మనకి ఎక్కువ స్కోప్ ఉంటుంది. మనకు వచ్చే మార్కులను బట్టి, మనం ఇచ్చే ప్రిఫరెన్స్ని బట్టి మనకి జాబ్ అయితే అలాట్ అవుతుంది. ఇదే విధంగా మనకు మార్క్స్ ఎక్కువ వచ్చి తక్కువ పోస్ట్కి మనం ఎలిజిబుల్ కాకూడదు కదా. మార్క్స్ ఎక్కువ వచ్చినప్పుడు మంచి గ్రూప్ డిలో టాప్లో ఏదైతే ఉంటుందో దానికి ఎలిజిబుల్ అయితేనే బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి మీరు మార్క్స్ ఎక్కువ వచ్చిన ప్రిఫరెన్స్ రాంగ్ వేయటం వల్ల తప్పుగా వేరే జాబ్కి అయితే మనం అలాట్ చేస్తారు. అలా ఈ తప్పు అయితే చేయకుండా మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ వేటికి ఇస్తారో తెలుసుకొని మనం ప్రిఫరెన్స్లు కరెక్ట్గా కనిపిస్తే మనకు వచ్చే మార్క్స్కి మనం ఇచ్చే ప్రిఫరెన్స్కి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. మనకు ఎక్కువ మార్క్స్ వచ్చి తక్కువ ప్రిఫరెన్స్ ఉన్న పోస్ట్కి మనం ప్రిఫరెన్స్ కానీ ఫస్ట్ ఇస్తే తప్పు అవుతుందండి. మనకి మార్క్స్ ఎక్కువ వచ్చినా యూజ్లెస్గా తయారవుతుంది. అందుకని ఏ పోస్టులకి ఏ ఏ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనేది నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. ఇంకా టైం ఉంది, అందుకని ఇప్పుడే చెప్పడం లేదు. మీరు చెప్పినా మర్చిపోతారు. దయచేసి ఛానల్ను ఫాలో కనుకైతే మీరు ఏ ఏ పోస్టులకు ప్రిఫరెన్స్ ఇస్తే గ్రూప్ డిలో ఏ విధంగా మీరు సక్సెస్ అవుతారు, మంచి పోస్ట్లో అలాట్ అవుతారు అనేది తెలియజేయడం కోసం ఈ ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతా ఉండండి. Thank you so much. ధన్యవాదాలు.